నమస్తే అండి, aasrita jyothishyamiki స్వాగతం. మనం క్రోధీనామ సంవత్సరానికి ఏ లగ్నాలకి ఏ విధంగా ఉన్నదన్నది మనం తెలుసుకోవడం జరుగుతుందండి. ఈ పరంపరలో మనం మేష lagnam నుంచి సింహ lagnam వరకు మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు ఎపిసోడ్లో కన్యా లగ్నానికి క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది? ఈ క్రోధీనామ సంవత్సరంలో శనిపాలిత లగ్నాలకి ఎక్కువ భాగము వారికి బాగోదనే చెప్పవచ్చండి. తక్కువ భాగంలోనే వారికి బాగుంటుంది. కాబట్టి అవి ఏ సమయాలు, ఆ సమయాలలో మనం చేయాల్సినటువంటి ఇంపార్టెంట్ పనులు ఎప్పుడు చేసుకోవాలన్నది మనం ఈ రోజు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. మనం రిపీటెడ్గా చెప్తున్నటువంటిదే, ugadi వచ్చిందంటే రాజ్యపూజ్యం ఎంత అని, అవమానం ఎంత అన్నది చాలామంది జ్యోతిష్యులు కావచ్చు, లేదా ఎపిసోడ్లో రకరకాల టీవీ డెబిట్స్లో కావచ్చు, లేదా పంచాంగాలలో కావచ్చు, ఇవన్నీ చెప్పడం జరుగుతుందండి. కానీ ఇది పక్క దోవ పట్టించడమేనండి. ఎందుకంటే ఈ ugadi ఏ వారంలో వచ్చింది అన్న దాన్ని బట్టి ఆ లగ్నానికి అవి ఉంటాయి అన్నది రిపీటెడ్గా ఇస్తారు తప్పితే మీ గ్రహం యొక్క బలాబలాలు ఏమిటి, అవి ఏ భావాలను చూస్తున్నాయి అన్న దాన్ని బట్టి ఇవ్వరు. అంటే మీకు వచ్చేటువంటి రాజ్యపూజ్యం కావచ్చు, అవమానం కావచ్చు, ఆదాయం కావచ్చు, వ్యయం కావచ్చు, ఇవన్నీ మీ గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత బలంగా ఉన్నాయి, అవి ఏ భావాలను ప్రభావితం చేస్తున్నాయి అన్న దాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది తప్పితే ఏదో వారాన్ని బేస్ చేసుకుని ఎప్పుడూ రిపీటెడ్గా ఇవ్వటము అన్నది అది సరైనటువంటి పద్ధతి కాదు అని నేను ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. ఇంకా రెండో విషయం ఏంటంటే, చాలామంది రాసులను బట్టి చెప్తూ ఉంటుంటారు. ఈ రాశి అన్నది చంద్రుడిని బేస్ చేసుకునండి. మీ జన్మజాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఫలితాలు కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. అయితే మీ జన్మ జాతకంలో ఏ లగ్నంలో పుట్టారో అదే లగ్నాన్ని గోచార ఫలితాలలో కూడా చూసుకున్నట్లయితే మీరు రాశిని బట్టి వచ్చేటువంటి ఫలితాల కంటే ఈ ఫలితాలు ఎక్కువగా మీకు మ్యాచ్ అవ్వడం అన్నది జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు.
అయితే మీ జన్మ జాతకంలో ఆ యొక్క దశలు ఉన్నాయా లేవా అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. అది శుభ దశలు అయిపోయినట్లయితే మీకు ఇంకా ఎక్కువ నెగిటివ్ ఫలితాలు, అదే పాప దశలు గ్రహాల యొక్క దశలు అయిపోయినట్లయితే మీకు ఆ నెగిటివ్ ఫలితాలు తక్కువగాను శుభ ఫలితాలు ఎక్కువగా ఉండటం అన్నది జరుగుతుంది. అయితే నేను చెప్పేటప్పుడు ఆ దశలు అన్నీ మీకు ఉన్నాయి అనే బేస్ చేసుకుని నేను చెప్పడం జరుగుతుంది. ఎవరికి వారు ఆ ఇండివిజువల్గా చూసుకోవాల్సి ఉంటుంది, ఆ దశలు ఉన్నాయా లేవా అన్నది. అంటే నేను చెప్పేటువంటి నెగిటివ్ ఫలితాలు కానీ శుభ ఫలితాలు కానీ మీకు ఆ దశలు అయిపోయినట్లయితే మీరు దాన్ని కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు వీటి గురించి తెలియకపోయినట్లయితే కింద కామెంట్స్లో మీరు date of birth, place of birth, time of birth ఇచ్చినట్లయితే మీకు ఏ దశలు ఉన్నాయి, ఏ దశలు నడుస్తున్నాయి అన్నది నేను చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా మీ జన్మ జాతకానికి సంబంధించి ఏవైనా తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే నేను ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్కి మీరు బై వాట్సాప్లో మీ యొక్క సమస్యను చెప్పినట్లయితే బై కన్సల్టెన్సీ రూపంలో మాత్రమే మీరు ఆ సందేహాలని నివృత్తి చేసుకోగలుగుతారు. మరి కన్యా లగ్నానికి Krodhi నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంది అన్నది చూద్దామండి. Let's start. ఈ Krodhi నామ సంవత్సరం అన్నది 9th April నాడు వస్తుందండి. ఇది 29th March 2025 వరకు ఉంటుంది. ఈ సంవత్సర ఫలితాలని మనం మూడు భాగాలుగా చెప్పుకోవడం జరుగుతుందండి. భాగం 1 అన్నది 13th April నుంచి 12th July వరకు ఉంటుంది, ఇంచుమించు 3 నెలలు. సో ఈ సమయాన్ని ఎందుకు తీసుకోవడం జరిగిందంటే ఈ సమయాలలో కుజుడిని శనీశ్వరుడు డామినేట్ చేయడం, అలాగే కుజుడి యొక్క 2 గృహాలను కూడా బంధించి ఉంచడం, అలాగే సూర్యుడిని సూర్యుడి యొక్క గృహాన్ని కూడా శనీశ్వరుడు పట్టుకోవడం జరిగిందండి. అలాగే గురువును కూడా శనీశ్వరుడు చూస్తూ ఉన్నాడు. అయితే మీ జన్మ జాతకంలో శని మహాదశ యొక్క దశ అయిపోయినట్లయితే ఈ బంధించి ఉంచడం అన్నది ఉండదండి. పాపగ్రహాలైనటువంటి సూర్యుడు, గురువు, కుజుడు వారి వారి భావాలని కంటిన్యూగానే ఇవ్వటం అన్నది జరుగుతుంది. అలాగే గురువు చూసినట్లయితేనండి, ఇది 1 మే నాడు మేషాన్ని నుంచి వృషభానికి వెళ్ళిపోతాడండి. అయితే 2 రోజుల్లోనే ఈ సూర్యుడు వలన గురు మౌఢ్యమి అన్నది జరుగుతుంది. ఇది 3 జూన్ వరకు ఉండటం అన్నది జరుగుతుందండి. సో ఈ సమయాలలో గురువు నుంచి ఏ విధమైనటువంటి ఫలితాలు రావు వృషభానికి వెళ్ళినప్పటికీ, అంటే శనీశ్వరుడు నుండి దూరంగా జరిగినప్పటికీ. అలాగే 3 జూన్ అయిపోయినప్పటికీ ఈ కుజుడు మేషంలో ఉండటం జరుగుతుందండి.
సో ఈ కుజుడు కూడా 12th జూలైన కానీ ఈ మేషాన్ని నుంచి వృషభానికి వెళ్ళడు. కాబట్టి ఈ సమయాలలో శనిపాలిత లగ్నాలకి చాలా బాగుంటుంది. సో కన్యా లగ్నం వారికి ఈ సమయము చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అయితే మీకు ఆ బాగుండాలి అని అంటే మీ జన్మ జాతకంలో శని మహాదశ అన్నది ఉండవలసి. ఇంకా భాగం 2 చూసినట్లయితేనండి, ఇంకా శనీశ్వరుడు బలంగానే ఉంటాడండి, గురువు బలంగానే ఉంటాడు. సాధారణంగా సంవత్సర ఫలితాలు చెప్పుకునేటప్పుడు శనీశ్వరుడిని గురువుని బేస్ చేసుకునే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి సంవత్సరము సంవత్సరం కంటే ఎక్కువగా వారి యొక్క ఫలితాలు అన్నవి చెప్పడం జరుగుతుంది. భాగం 3 వచ్చినట్లయితేనండి, ఇది 20th October నుంచి 29th March అండి, అంటే 5 నెలలు. ఈ సమయాన్ని ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కుజుడు కర్కాటకంలోకి రావడం జరుగుతుంది. అయితే కుజుడికి కర్కాటకము నీచ స్థానము, అంటే బలం తక్కువగా ఉన్నప్పటికీ సైడ్ లుక్ లో శనీశ్వరుడిని పట్టుకున్నట్లయితే అది బలంగా పట్టుకున్నాడా బలహీనంగా పట్టుకున్నాడా అన్న దానితో సంబంధం లేదు. ఈ కుజుడికి శని యొక్క 2 గృహాలు శనీశ్వరుడు కూడా బంధించి ఉంచడం జరిగిందండి. కాబట్టి శనీశ్వరుడి నుండి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు కన్యా లగ్నానికి రావు. అయితే మీ జన్మ జాతకంలో కుజ మహాదశ అన్నది అయిపోయినట్లయితే మీకు నెగిటివ్ ఫలితాలు అన్నవి ఉండవండి. ఒకవేళ కుజ మహాదశ ఉన్నట్లయితే మీకు నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. సో ఒకవేళ మీకు అలాంటి నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉన్నట్లయితే కుజుడికి ఎరుపు వస్త్రంలో కందులు మంగళవారం నాడు సంకల్పయుతంగా దానం చేయండి. ఇంకా ఈ భాగం 1లో ఏ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయన్నది చూసుకున్నట్లయితేనండి, వడ్డీ వ్యాపారస్తులకి, లాయర్లకి, డాక్టర్లకి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చండి. శత్రు రోగ రుణ బాధలు తీరుతాయి. అలాగే మీరు ఏ పని తలపెట్టినా ఆ పనులు దిగ్విజయంగా నడవడానికి ఆస్కారము ఉంటుంది. వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లభిస్తుంది. సునాయాస మరణం అన్నది కలుగుతుంది. హయ్యర్ డెస్టినేషన్ని చేరుకోగలుగుతారు. అంటే ఎవరైనా వృద్ధులు వారు కాలగతి చెందినట్లయితే వారు సునాయాసమైనటువంటి మరణము జరుగుతుంది. హయ్యర్ డెస్టినేషన్ని చేరుకోగలుగుతారు, అంటే ఉన్నత జన్మని పొందగలుగుతారు. అలాగే గవర్నమెంట్ వారి నుంచి చక్కటి సహాయ సహకారాలు అన్నవి లభిస్తాయండి. గవర్నమెంట్ నుండి ఫెసిలిటీస్ని మీరు పొందగలుగుతారు. భాగం 1లో ఆ నెగిటివ్ ఫలితాలు అన్నవి స్థిర ఆస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్.
స్థిరాస్తులు మీకు ఏవి కలిసి రావు. ఇంకా భాగం 2లో చూసినట్లయితేనండి, మీకు ఇందాక భాగం 1లో ఏదైతే పాజిటివ్ ఫలితాలు చెప్పడం జరిగిందో అవి కంటిన్యూగానే జరుగుతాయండి. అయితే నెగిటివ్ ఫలితాలు మాత్రం కొంచెం ఇక్కడ పెరుగుతాయి. అంటే చర ఆస్తులు కొంచెం అనవసరంగా ఖర్చులు జరగటం, పిత్రార్జితాన్ని ఖర్చు పెట్టడం, ఇటువంటివన్నీ జరగడానికి ఆస్కారము ఉంటుంది. దైవం మీద ఆసక్తి ఏమీ ఉండదు. ఒక్కొక్కసారి దైవ దూషణ, అవహేళన చేయటం ఇటువంటివన్నీ జరగడానికి ఆస్కారము ఉంటుంది. బుద్ధి అన్నది కొంచెం నశిస్తుంది. ఈ బుద్ధి బలం లేకపోవడం చేత ఇటువంటి అన్ని దైవ దూషణ, సాధు దూషణ ఇటువంటివి చేయడానికి ఆస్కారము ఉంటుంది. విద్యార్థులకి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారము ఉంటుంది. చెస్ట్కి సంబంధించి, షుగర్ వ్యాధికి సంబంధించి ఇటువంటి ఏమైనా అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త సూచన, కొంచెం ఫిట్గా ఉండడానికి ఆహార నియమాలు పాటించడం, ఎక్సర్సైజులు చేయటం, ఇటువంటివన్నీ చేయటం చాలా మంచిది. ఇంకా భాగం 3లో వచ్చినట్లయితేనండి, కుజుడు కర్కాటకానికి రావడం వలన శనీశ్వరుడి యొక్క రెండు గృహాలని బంధించి ఉంచడం వలన ఇందాక నేను చెప్పినటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి టోటల్గా మీకు కంట్రోల్ అంటే పూర్తిగా నశిస్తాయి. సో మిత్రుల్ని నమ్మి మోసపోవడం జరగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే సోదరుల నుంచి సరైనటువంటి సపోర్ట్ అన్నది రాదు. వాక్కు అసత్య వాక్కుగా ఉండడానికి, అనవసరమైనటువంటి తగాదాలు ఏర్పడడానికి, దానివల్ల కుటుంబంలో అన్యోన్యత అన్నది క్షీణించడానికి కూడా ఆస్కారం ఉంది. శత్రువులు బాగా పెరుగుతారు. శత్రు రోగ రుణ బాధలు బాగా పెరుగుతాయి. బుద్ధి పూర్తిగా నశిస్తుంది. పూర్తిగా అజ్ఞానంతో ఉండడానికి ఆస్కారము ఉంటుంది. మీ చర ఆస్తులు పూర్తిగా బాగా ఖర్చు పెడతారు. అనవసరమైనటువంటి ఖర్చులు బాగా జరుగుతాయి. పిత్రార్జితాన్ని బాగా ఖర్చు పెడతారు. దైవ దూషణ ఇటువంటి చేసి ఇంకా ఎక్కువగా ప్రశాంతతని కోల్పోతారు. అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారము ఉంది. విద్యార్థులకి ఇది చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. ఒకవేళ ఇటువంటి నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే మీరు పచ్చటి వస్త్రంలో శనగలు గురువారం నాడు సంకల్పయుతంగా దానం చేయండి గురుగ్రహానికి. అలాగే కుజుడికి ఎర్రటి వస్త్రంలో కందులు మంగళవారం నాడు సంకల్పయుతంగా బ్రాహ్మణుడికి దానం చేయండి.
ఈ మూడింటిని మనం కన్సల్టేట్ చేసుకుని ఓవరాల్గా ఏ విధంగా ఉంది అన్నది మనం ఇక్కడ చూసుకున్నట్లయితేనండి, మీరు ఏ పనులు తలపెట్టినా భాగం 1లోనే చేసుకోవడానికి ప్రయత్నించండి. గ్రహాలు కూడా మీకు అనుకూలించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా భాగం 2లో మొదలుపెట్టినట్లయితే కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుందండి మీకు ఆ పనులు అవ్వాలంటే. సో ముఖ్యంగా ఈ వడ్డీ వ్యాపారస్తులు కానీ, లేకపోతే లాయర్లకు కానీ, లేకపోతే డాక్టర్లకు కానీ ఈ భాగం 1లో చాలా బాగుంటుంది. వీరికి ప్రాక్టీస్ కూడా చాలా బాగుంటుందండి. భాగం 2లో కూడా వారికి కంటిన్యూగానే బాగుండడానికి ఆస్కారం ఉంటుంది. అయితే చర ఆస్తుల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగం 2లో చరాస్తులు ఊరికినే ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే విద్యార్థులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు, బాగా ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకా భాగం 3 చూసుకున్నట్లయితే ఇందులో నెగిటివిటీయే ఎక్కువగా ఉంటుందండి. పాజిటివిటీ అన్నది బాగా తక్కువగా ఉంటుంది. అయితే మనం మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు వేరే గ్రహాలను కూడా మనం కన్సిడర్ చేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువగా ప్రిసైజ్గా చెప్పుకోవడం అన్నది జరుగుతుందండి. సో ఈ సమయాలలో భాగం 3లో మీకు అన్ని రంగాలలో కూడా మోసపోవడం కానీ, చరాస్తులు ఊరికనే ఖర్చు అవ్వడం కానీ, బుద్ధి క్షీణించడం కానీ, స్ఫురణ అన్నది లేకపోవడం కానీ, ఏం చేస్తున్నామో తెలియకపోవడం కానీ, అనవసరమైనటువంటి వాగ్వాదాలు పెట్టుకోవడం కానీ, ఇటువంటివన్నీ జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి భాగం 3లో మీరు ఇంపార్టెంట్ పనులని పోస్ట్పోన్ చేసుకోవడం లేదా ప్రీపోన్ చేసుకోవడమే ఇంపార్టెంట్. లేకపోయినట్లయితే మీకు అనవసరమైనటువంటి ఖర్చులు, అనారోగ్యాలు, లేకపోయినట్లయితే టైం ఊరికినే ఖర్చు అవ్వడం, ఫలితం లేకపోవడం, ఇటువంటివన్నీ జరగడానికి ఆస్కారం ఉంది. మీ జన్మజాతకానికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే నేను ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్కి మీ యొక్క సందేహాలని తెలియజేసి బై కన్సల్టెన్సీ రూపం మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.